హాయ్ అండి, నమస్తే. Welcome to AVK THOUGHTS. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇక్కడ నేను 2 కిన్లే సోడా బాటిల్స్ తీసుకొని ఒక హోమ్ ఆర్గనైజర్ రెడీ చేశానండి. ఇది కిచెన్లో పెట్టుకోవచ్చు, మన వీలుని బట్టి దేని విధంగా కావాలంటే ఆ విధంగా వాడుకోవచ్చు. ఒక స్పూన్ స్టాండ్గా కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ పెన్ స్టాండ్ గాను బ్రష్ స్టాండ్గా గాను వాడుకుందామని రెడీ చేశానండి. ఇలా నాకు కావాల్సిన సైజులో కట్ చేసుకున్నాను. తర్వాత ఒక గాజు బౌల్లోకి కొంచెం టాల్కమ్ పౌడరు, ఫెవికాలు వేసుకొని, తర్వాత ఈ ఫెవిక్రిల్ కలరు వేసుకొని ఇలా కలుపుకున్నానండి. తర్వాత మీడియం కూడా యాడ్ చేసుకొని దీన్ని కలర్ వేసుకోవడానికి వీలుగా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా పెయింట్ చేసుకొని ఒక 2 గంటల పాటు ఆరబెట్టుకుంటే ఈ విధంగా రెడీ అయిపోతుందండి. తర్వాత ఇలాగే ఉంచితే బాగుండదు కదా, దీన్ని జాయిన్ చేసి వాడుకుందామనే ఉద్దేశంతో గ్లూ గన్ తోటి ఇలా అతికించానండి. రెండు పక్క పక్కనే ఉండాలనే ఉద్దేశంతో ఇలా అతికించేసాము గ్లూ గన్ తోటి. అతికించుకున్న తర్వాత మన దీనికి ఇలాగే ఉంచేస్తే బాగుండదని చెప్పేసి ఒక ఫోమ్ షీట్ను ఒకదాన్ని షైనింగ్ కలర్లో ఉండేదాన్ని తీసుకొని ఇలా 2 ఇంచు కట్ చేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకున్నామండి. కట్ చేసుకొని దీన్ని సరిపడా సైజులో కట్ చేసుకొని అతికించుకోవాలి. ఇలా దీని వెనుక గమ్ ఉంటుందండి, అది స్టిక్కర్ తీసేసి ఆ గమ్ తోటి అతికించుకుంటే ఈజీగా అతికిపోతుంది. దీనికి గ్లూ అవసరం లేదు. ఈ విధంగా అతికించుకున్న తర్వాత వెనక ఖాళీ వచ్చిందండి. ఆ ఖాళీ కోసం చిన్న పీసు దీన్ని ఒకదాన్ని తీసుకొని దీన్ని కూడా అలాగే అతికించేసుకున్నాము. అతికించుకున్న తర్వాత దీనిపైన ఏదైనా డెకరేషన్ చేస్తే బాగుంటుంది అనిపించి మనకి స్టేషనరీ షాప్లో రకరకాలు కుందన్స్ కానీ, మిర్రర్స్ కానీ, ఏదైనా స్టిక్కర్స్ కానీ ఇలా రకరకాలుగా దొరుకుతుంటాయి కదండి. అందులో మనకి నచ్చింది ఏదో ఒకటి దీనికి సూటబుల్గా ఉన్నది ఇలా డెకరేషన్ కోసం ఇలాంటివి దొరుకుతాయి. అందులో తీసుకొని ఇలా ఫ్లవర్స్ అతికించేసానండి. మనకి విడిగా రిబ్బన్స్ కూడా దొరుకుతాయి, అలాగే లేసులు దొరుకుతాయి. కాకపోతే ఇవి బాగున్నాయి అనిపించి ఇవి అతికించానండి. తర్వాత నేను కింద భాగంలో కూడా కొంచెం అతికించుకుంటే ఏదైనా బాగుంటుందని చెప్పేసి పైన 2 ఇంచ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు 2.5 ఇంచ్ తీసుకొని కట్ చేసుకొని ఇలా అతికించుకోవాలండి. సేమ్ దానిలాగానే ఇలా అతికించుకుంటే మనకి ఎంతో నీట్గా ఈ పెన్ స్టాండ్ రెడీ అవుతుంది. దీనిపైన కూడా నేను కుందన్స్ అతికించానండి.
ఇక్కడ దీనికి సూటబుల్గా ఉండే కుందన్స్ కూడా అతికించేశాను. చాలా బాగా నీట్గా రెడీ అయిందండి. వెనక భాగంలో ఖాళీ వస్తుంది కదా, అది కూడా జాయింట్ చేసుకున్న తర్వాత దీనిపైన కుందన్స్ అంటించేసుకోవాలి. అంటించేసుకుంటే ఎంతో అందమైన ఒక డెకార్ రెడీ అవుతుందండి. మనకి ఇదే విధంగా యూస్ఫుల్గా అనిపిస్తే ఆ విధంగా వాడుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.